అందరికీ నమస్తే అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవయో తారీఖుతో మనకు కార్తీక మాసం పూర్తయ్యి margasiramaasam అనేది ప్రారంభమవుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో margasiramaasam ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తుంది, ఎన్ని లక్ష్మీ గురువారాలు వచ్చాయి, ఏ వారం ఏ నైవేద్యం సమర్పించాలి, అలాగే ఈ Maargasira మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Maargasira మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు మృగశిర నక్షత్ర సమీపంలో ఉండటం వలన ఈ మాసానికి Maargasiramaasam అనే పేరు వచ్చింది. Maargasiramaasam లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో లక్ష్మీ వారాలలో చేసే లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనదండి. ఈ మాసంలో చేసే లక్ష్మీ పూజలు, ఉపవాస దీక్షలు సకల శుభాలను కలిగిస్తాయని శాస్త్రం చెబుతుంది. ఈ Maargasiramaasam విశేష పర్వదినాల సమాహారంగా చెప్పబడినదండి. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు ఎంతో పరమ పవిత్రమైన భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావటం విశేషము. ఈ మాసంలో లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించటం పుణ్యప్రదమని చెబుతారు. ఆధ్యాత్మికంగా మానసిక శక్తిని ఇచ్చే ఈ మాసంలో వచ్చే గురువారాలలో అంటే లక్ష్మీ వారాలలో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని మన పురాణాలు చెబుతున్నాయండి. అంతేకాకుండా ధనుర్మాసం ప్రారంభమయ్యేది కూడా ఈ Maargasira మాసంలోనేనండి. ఈ ధనుర్మాసం సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే జనవరిలో వచ్చే భోగి వరకు మనకి ఈ ధనుర్మాసం అనేది కొనసాగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం margasiramaasam నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం Maargasira శుక్ల పాడ్యమి తిథి నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం Maargasira బహుళ అమావాస్య తిథితో margasiramaasam అనేది మనకి పూర్తవుతుందండి. ఈ Maargasira మాసంలో లక్ష్మీదేవిని పూజించటం కోసం మొత్తము నాలుగు లక్ష్మీ వారాలు వచ్చాయండి. లక్ష్మీ వారాలు అంటే గురువారాలు. మొదటి లక్ష్మీ వారం నవంబర్ ఇరవై ఏడున వచ్చింది. ఈ రోజు తిథి సప్తమి తిథి, నక్షత్రము ధనిష్ట నక్షత్రము. ఈ రోజు లక్ష్మీదేవికి మహానైవేద్యంగా పులగాన్ని నివేదిస్తారండి. రెండవ లక్ష్మీవారం డిసెంబర్ నాలుగవ తేదీ వచ్చింది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల వరకు చతుర్దశి తిథి ఉంటుంది. అనంతరం పౌర్ణమి తిథి ప్రారంభమవుతుందండి. ఈ రోజు నక్షత్రం కృతికా నక్షత్రం. ఈ రోజు లక్ష్మీదేవికి మహానైవేద్యంగా అట్లు తిమ్మనం నివేదించాలి. మూడవ లక్ష్మీవారం డిసెంబర్ పదకొండు వచ్చింది. ఈ రోజు తిథి సప్తమి తిథి, నక్షత్రం మకా నక్షత్రం. ఈ రోజు లక్ష్మీదేవికి మహానైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించాలండి. ఇక నాలుగవ లక్ష్మీవారం డిసెంబర్ పద్దెనిమిదిన వచ్చింది. ఈ రోజు తిథి చతుర్దశి తిథి, నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ రోజు లక్ష్మీదేవికి మహానైవేద్యంగా చిత్రాన్నం, గారెలు నివేదించాలి. అయితే ఎప్పుడైనా సరే లక్ష్మీవారాలు ఐదు వారాలు జరుపుకోవాలండి. ఆ ప్రకారంగా చూసుకుంటే మనకు ఐదవ లక్ష్మీవారము పుష్యమాసంలో వస్తుంది. పుష్యమాసంలో ఐదవ లక్ష్మీవారం డిసెంబర్ ఇరవై ఐదున వచ్చింది. ఈ రోజు తిథి పంచమి తిథి, నక్షత్రం శతభిష నక్షత్రం.
ఈ రోజు లక్ష్మీదేవికి మహానైవేద్యంగా పూర్ణం బూరెలను నివేదించాలి. అలాగే Maargasira మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రెండు వేల ఇరవై ఐదు Maargasira మాసంలో నవంబర్ ఇరవై ఆరు బుధవారం రోజున సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ రోజు నుండి మనకు శుక్రమౌఢ్యమి అనేది స్టార్ట్ అవుతుందండి. అయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, షష్ఠి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, ఈ రోజు పాటించవలసిన నియమాలు, స్వామివారికి పెట్టవలసిన నైవేద్యాల గురించి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అలాగే ఈ Maargasira మాసంలో డిసెంబర్ నాలుగు గురువారం రోజున శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి, డిసెంబర్ ఎనిమిది సోమవారము ఈ రోజున సంకటాలను తొలగించే సంకష్టహర చతుర్థి అండి. డిసెంబర్ పదహారు మంగళవారము ధనుర్మాసం నెలగంట ప్రారంభమవుతుంది. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.